Hope for Today కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనకు అమెరికా దేశము నుండి అతిథి ఒకరున్నారు. వారి పేరు పాల్ I. Paul I అద్భుతమైన సాక్ష్యాన్ని కలిగి ఉన్నారు. వారి యొక్క సాక్ష్యము ఏమిటనగా, భూత వైద్యము నుండి యేసుక్రీస్తు అపోస్తులుడిగా మారడము. కనుక వీరు మన మధ్య ఉండడం చాలా ఆశీర్వాదకరము. ఇప్పుడు నా యొద్ద Witch Doctor నుండి అపోస్తులుడిగా మారిన పుస్తకము నా చేతిలో ఉన్నది. ఇవన్నీ ఇక్కడ రాయబడి ఉన్నవి. ఇది చాలా అద్భుతమైన పుస్తకము. అవును, ఇది సువార్తను తెలియజేస్తుంది మరియు ఇది హాంకాంగ్లో కూడా ఎక్కువగా అమ్ముడైంది.
దీనిని గురించి
అద్భుతం. చేతబడి నుండి అపోస్తులుడిగా గతించిన కార్యక్రమంలో మీరు ఏ విధముగా చేతబడి చేయుటలో ఉన్నారో మరియు ఆ విధంగా చేయుటలో ఎటువంటి స్థాయిని మీరు చేరుకున్నారో చెప్పారు. దాని తరువాత ప్రభువైన యేసు మీ జీవితంలోకి వచ్చారు. మిషనరీ గారు మీ ప్రాంతమునకు వచ్చుట ద్వారా మీరు క్రైస్తవునిగా మార్చబడ్డారు. ఆ యొక్క సమయంలో మీకు ఏమి జరిగినది? మంచిది. నేను ఇంతకు ముందు కార్యక్రమంలో చెప్పిన విధముగా అక్కడ జరుగుతూ ఉన్నటువంటి ఆ యొక్క సభలకు నేను హాజరయ్యాను. వారందరితో కలిసి మేము యేసు యొక్క అద్భుత శక్తి ముందు మేమందరము కూడా నిలువలేకపోయి ఉన్నాము.
ఆమేన్.
నేను నా ప్రశ్నలు అన్నీ అడిగినప్పుడు, బౌద్ధ మతంలో నుండి బుద్ధుని గూర్చి అడిగినప్పుడు, బౌద్ధ మత సిద్ధాంతములు మరియు యేసు యొక్క సిద్ధాంతములను ఈ రెండు కూడా వ్యత్యాసమును కలిగి ఉన్నవి. కనుక నా యొక్క ప్రశ్నలంటికి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దొరికి ఉన్నవి. అప్పుడు నా జీవితమును యేసుకు సమర్పించుకున్నాను. అద్భుతం. మొదటి రోజు మీటింగ్ అయిన తర్వాత నేను నా యొక్క బైక్ను కోల్పోయి ఇంటికి తిరిగి వెళ్ళాను. దానిని కూడా పుస్తకంలో రాసి ఉన్నాను. మార్గ మధ్యలో అపవాది అంటూ ఉన్నాడు, ఓ నువ్వు యేసును అనుసరిస్తున్నావు కదా అన్నాడు. నీ వాహనం పోగొట్టుకోవడమే కాదు కానీ అన్నీ కూడా కోల్పోతావన్నాడు.
అవును.
నేను చాలా మధ్యరాత్రికి ఇంటికి చేరుకున్నాను. మా తాతగారు, ఓ మనవడా, నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను అంటూ నన్ను ఆహ్వానించి ఉన్నాడు. నేను ఇంకనూ ఇంటికి వెళ్ళకముందే వార్త మా ఇంటికి వెళ్ళిపోయింది. మా సమాజపు వారందరూ ఆశ్చర్యపోతున్నారు. మిషనరీ యొద్ద నుంచి నీకు చాలా ఫండ్స్ వచ్చాయట, అందుబట్టి యేసును వెంబడిస్తున్నామన్నారు. నేను తాతగారితో నీలా చెప్పి ఉన్నాను, నేను యేసును హృదయపూర్వకంగా వెంబడిస్తాను. నా వైపు చూస్తూ, ఏంటి?
నీకు చాలా పెట్టుబడి పెట్టాను, బౌద్ధ సన్యాసి అయినా సంతోషం లేదా? 3000 మంది దేవతలతో చేతబడి వైద్యుడు అయ్యా, నీకు సంతోషం లేదా? నీవు యేసును విడిచిపెట్టే బుద్ధుడితో సమస్య ఏంటి? యేసు వల్ల లాభమేమి? నేను చెప్పినాను, తాతగారు బుద్ధుడితో ఏ యొక్క సమస్య లేదు అన్నారు. తనను సమర్పించుకున్నాడు. మనుషులందరికీ ఆయన మార్గము చూపాడు. అయితే ఒక సమస్య ఉందండి. ఏ సమస్య? బుద్ధుడు ఒక మంచి వ్యక్తి, ఆయన జ్ఞాని, ఆయన మంచివాడు, కానీ ఆయన మరణించాడు. అయితే మరి యేసు సంగతి ఏమిటి? తాతగారు యేసుక్రీస్తు వారు కూడా మంచివారిగా ఉన్నారు. ఆయన జ్ఞాని, చక్కనివాడు, ఆయన మరణించాడు. అయితే ఆయన మరణమును జయించి తిరిగి లేచి నేటికి సజీవముగా ఉన్నాడు. ఆయన కోపంతో నోరు మూసుకో, నీవు నాకు బోధించిన అవసరం లేదు. నీవు ఈ రాత్రి చక్కగా పడుకొని బాగా ఆలోచించు. రేపు ఉదయకాలము నీ యొక్క నిర్ణయాన్ని నాకు తెలియజేయు. నీవు ఆ మిషనరీ యొక్క మాటలను విశ్వసించి యేసును వెంబడించాలని కోరుకుంటున్నట్లయితే, నీవు యేసును వెంబడించాలనుకుంటే నీవు నా ఇంటి నుండి చిల్లి గవ్వ కూడా లేకుండా బయటికి పోవాలి. అయ్యో, నేను కుటుంబంలో జ్యేష్ఠుడును, అయినా అన్నీ కోల్పోతాను. నేను నిద్రపోయాను, కానీ నిద్ర పట్టడం లేదు. నా ఆలోచనలన్నిటితో పోరాడుతూ ఉన్నాను. నా హృదయ అంతరంగం నుండి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఓ యేసయ్యా అన్నాను. యేసయ్యా, నీకు ఏ విధంగా ప్రార్థించాలో తెలియదు, కానీ నా యొక్క పాత దేవునికి నేను ప్రార్థించాలనుకోవడం లేదు. నీవు నిజమైన దేవుడైతే నాకు సహాయం చెయ్యండి, నాకు అర్థం కావడం లేదు. వెంటనే పరిశుద్ధాత్మ నా యొక్క గదిలోనికి వచ్చినాడు. అద్భుతముగా నేను ప్రతిరోజు పాడే పాటను ఆయన నాకు జ్ఞాపకం చేశాడు. అది పెద్ద పాట. నేటి దినాల్లో పవర్ ప్రాజెక్ట్ మనకు ఏ విధంగా ప్రజెంట్ చేస్తున్న ఆ యొక్క రీతిగా నాకు చూపాడు. ఒక పాటను, ఆ పెద్ద పాటను దాదాపు 35-40 నిమిషాలు నాకు నేర్పించాడు. భూత వైద్యునిగా నేను నా యొక్క నోరు తెరిచి పాడి ఉన్నాను. నా యొక్క చెవులతో జాగ్రత్తగా ఆ యొక్క పదాలను ఆలకిస్తున్నాను. నేను పాడుతూ రోదిస్తున్నాను. ఆ యొక్క విషయము నాకు తెలియదు. నేను ఎప్పుడైతే హృదయంలోంచి ఏడ్చి ఉన్నానో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా కొరకు పాడి ఉన్నాడు ఆ యొక్క పాట, నా యేసు నేను నే వెంబడించేదన్. ఆ యొక్క పాట చాలా పెద్ద పాట అయినప్పటికీ నేను ఆ పాట పాడి నేను చక్కగా నిద్రపోయాను. ఉదయకాలం మంచి నిద్రలో నేను ఉన్నాను. మా తాతగారు వచ్చి లే లే అంటున్నారు. ఆయన నన్ను నిద్రలోంచి లేపి నీ నిర్ణయం ఏమిటని అడిగారు. చాలా గట్టిగా గట్టిగా అరుస్తున్నారు. నాకు అర్థం కాలేదు. నీ నిర్ణయం ఏమిటో నాకు చెప్పు. నేను నా యొక్క నోరు తెరిచి నేను యేసును వెంబడించడానికి నిర్ణయించుకున్నానని ఆయనతో నేను స్పష్టంగా చెప్పాను. అయితే నీవు ఈ ఇంటిని విడిచిపెట్టే సమయమైందని ఆయన అన్నారు. ఇంతలో ఎవరో తలుపు తడుతూ ఉన్నారు.
తలుపు తెరిచి చూస్తే భూత వైద్యుడు బయట ఉన్నారు. ఆయన వైపు చూచి ఏంటి అన్నాడు. మీకు తెలియదా, మా మనవడు దారి తప్పిపోయాడు. అప్పుడు భూత వైద్యుడు ఇలా అన్నాడు, నేను ఎందుకు వచ్చానంటే సమాజమంతా ఆయి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు, మన యొక్క దేవతలను విడిచిపెట్టి యేసును వెంబడిస్తున్నాడని. అందుచేతనే మా యొక్క భూత వైద్య గురువు గారు మరలా ఆయన్ని తిరిగి తీసుకురమ్మని నన్ను పంపించారు. ఓ మంచిది, లోపలికి రండి అని చెప్పగా ఆయన వచ్చారు. నేను విన్నది నిజమా? అవునన్నాను. ఎందుకు చేశావు? నీవు మన టౌన్ అంతటిలో కూడా మంచి ప్రఖ్యాతిగాంచిన భూత వైద్యుడు కదా, మనం కూర్చుని మాట్లాడదామన్నాను. మేము దాదాపు 5 గంటలు మాట్లాడుకున్నాము. మేము మాట్లాడుకునేవన్నీ చెప్పడానికి సమయం లేదు కనుక ఈ పుస్తకంలో రాసి ఉన్నాను. భూత వైద్యం నుంచి అపోస్తలునికి నేను ఆయనకు బుద్ధుడు మరియు యేసుక్రీస్తు వారు చెప్పిన యొక్క వ్యత్యాసం గురించి వివరించి ఉన్నాను. ఈ వ్యత్యాసమును ఆయనకి చెప్పి ఉన్నాను. అనేక మంచి విషయాలు దీనిలో ఉన్నాయి. సరే, మంచిది. చాలా సమయం అయిన తర్వాత, సహోదరుడా, మీరు నేను చాలా సామాన్యమైన వ్యక్తులము. మనము మన యొక్క దేవుని రోజు ప్రార్థిస్తాము. వారు మరణించారు. ఎవరు మరణం నుంచి తిరిగి లేవలేదు. చూడండి, నేను చాలా ప్రయాణాలు చేసి ఉన్నాను. అవన్నీ మీకు తెలుసును. మీకు గొప్ప నాయకుడైన లెనిన్ గురించి తెలుసు. మీరు బెల్జియం దేశంకి వెళ్తే అక్కడ ఒక గొప్ప నాయకుడిని చూడవచ్చును. మరి యొక్క హోచిమిన్ అనే నాయకుని మీరు చూడవచ్చు. మరి ఒక ప్రాంతంలో గొప్ప నాయకుడిని చూడవచ్చు. అయితే ఇశ్రాయేలుకి వెళ్తే అక్కడ యేసును గురించి మీరు చూడవచ్చును. అక్కడ ఏముందో తెలిసినా ఎలా రాయబడింది, ఆయన ఇక్కడ లేడు, ఆయన తిరిగి లేచాడు. యేసు మాత్రమే తిరిగి లేచి ఉన్నాడు. సమాధిని గెలిచిన వాడే నీకు సహాయం చేయగలడు. వెంటనే భూత వైద్యుడు యేసును రక్షకునిగా అంగీకరించి ఉన్నాడు. మరుసటి రోజు నుంచి ఇంకా ఇంకా పెద్ద పెద్ద భూత వైద్యులు నన్ను వారిలోని కలుపుకోవడానికి వారు వస్తూ ఉండేవారు. అయితే ఒక వారంలో అనగా దాదాపు 7 మంది భూత వైద్యులు యేసును అంగీకరించారు. ఇక భూత వైద్యులు నా యొద్దకు పంపించిన వారు మానవేసి ఉన్నారు. వారందరూ కలిసి ఉపవాసం ఉన్నారు. ఏమీ తినకుండా తాగకుండా రాత్రంతా నా మీదకి శాపం రావాలని ప్రార్థించారు. నాకు వివాహం కాకూడదని, నాకు పిల్లలు పుట్టకూడదని, నా యొక్క కుటుంబంలో ఎవరు కూడా అభివృద్ధిని చూడకూడదని శపించారు. అయితే దేవుడు ప్రతి శాపమును తొలగించి వేసి ఉన్నాడు. నాకు ఒక మంచి భార్యను అనుగ్రహించడం మాత్రమే కాదు కానీ 5 బిడ్డలను కూడా అనుగ్రహించి ఉన్నాడు. మా యొక్క తాతగారులు, తల్లిదండ్రులు, మా కుటుంబం అంతయు కూడా రక్షింపబడింది. మా తల్లి కుటుంబం, మా తండ్రి కుటుంబం అందరూ కూడా యేసును రక్షకునిగా అంగీకరించాం. దేవుడు శాపమును తీసివేసి ఆయన యొక్క కుమారుడైన యేసునొద్దకు పిలుచుకున్నారు. ఎందుకంటే వారంతా యేసు తప్ప ఇంకెవరును ఆ యొక్క శాపమును తొలగించరని విశ్వసించారు. స్నేహితులారా, నేను చెబుతున్నాను, మీ ప్రాంతంలో ఉన్న ఏ దేవతైనా ఏ దేవుడైనా మీ జీవితంలో శపించి నాశనం చేయాలని చూస్తూ ఉన్నట్లయితే యేసునొద్దకు రండి. ఆయన బంధకములను తొలగిస్తాడు. ఆయన నిన్ను విడిపించి ఆయన తన యొక్క ఆత్మతో సత్యంలో నడిపిస్తాడు. మీరు నావలే సంతోషముగా ఉండగలరు. ఆమేన్. చాలా మంచిది. మీరు ఇప్పుడు ప్రజలు ఏ విధంగా అంధకారం నుంచి విడిపించబడగలరు అనే విషయాన్ని చెప్పి ఉన్నారు. చీకటిలో నుండి వెలుగులోనికి. మీరు మీ యొక్క పుస్తకములో ఈ విధంగా రాసినట్టుగా చూస్తున్నాము. అపోస్తుల యొక్క దినములలో దేవుని యొక్క ఆత్మ ఏ విధంగా కార్యములు చేసి ఉన్నదో వాటి గురించి చెప్పండి. మంచిది. నేను యేసునొద్దకు వచ్చినప్పుడు ఆయన నా జీవితం మార్చడమే కాదు కానీ నా ద్వారా అనేకులకు నిరీక్షణ కలిగించాడు. ఉదాహరణకు అనేక మంది నా మీదకి వచ్చినప్పుడు వారికి ఇలా చెప్పి ఉన్నాను, మేము దేవుని నమ్మము, దేవుడు లేడన్నారు. అది నిజం కాదు. దేవుడు లేకపోతే భూత వైద్యుడైన నేను మారి ఉండేవాడిని కాదు. నేను నా సాక్ష్యాన్ని పంచుకున్నాను. 10,570 మంది సభ్యులు ఉన్న సంఘమునకు నేను సేవకునిగా ఉన్నాను. 4 సంవత్సరాలు అలా ఉన్నాను. వారు అందుకుగాను నన్ను జైల్లో ఉంచి ఉన్నారు. నా మనసు మార్చడానికి మొదట వేరే చెరలో ఉంచారు. 6 నెలల్లో రాజకీయవేత్తలందరూ యేసునొద్దకు వచ్చి ఉన్నారు. వాటిని నా పుస్తకంలో చూడవచ్చు. దాని తర్వాత వారు నన్ను మాదక ద్రవ్యాల నేరస్తుల దగ్గర పంపించారు. ఆ యొక్క భయంకరమైన నేరస్తులు నన్ను కొట్టి హింసిస్తారని వారు భావించి ఉన్నారు. 3 నెలల్లో వారంతా యేసును అంగీకరించారు. అది పుస్తకంలో ఉన్నది. వ్యభిచారులు ఉన్నటువంటి చెరలో కూడా నన్ను ఉంచి ఉన్నారు. ఎందుకంటే రాజకీయవేత్తలు నన్ను మార్చకపోతే, నేరస్తులు కూడా మార్చలేకపోతే స్త్రీల ద్వారా మారుద్దామనుకున్నారు. 6 నెలల్లోనే ఆ యొక్క స్త్రీలు అందరూ కూడా యేసును అంగీకరించారు. వారు నాకు చాలా శిక్ష విధించారు, చంపడానికి చూశారు. కానీ దేవుడు కాపాడాడు. నేను చెరలో ఉంచబడ్డాను. నేను చెరలో ఉన్నప్పుడు ప్రార్థించాను. అయితే చాలాసార్లు నా ప్రార్థన వారు రికార్డ్ చేశారు. వారు నన్ను అడిగి ఉన్నారు, మీరేం చేస్తున్నారు? నేను చెప్పినా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను అన్నాను. నువ్వేం చేస్తావు? నేను బోధిస్తాను. ఎవరికి? నా ఆత్మకు. వారికి అర్థం కాలేదు. నీవు ఇంగ్లీష్లో ఎందుకు బోధిస్తావు? ఒక దినము నేను ప్రపంచ దేశంలో అన్నిటికీ కూడా నేను వెళ్తాను. ఇంగ్లీష్ అనేది అనువదించడానికి సులభంగా ఉంటుంది. లేదు లేదు, నీవు చెరలోంచి బయటికి వెళ్ళలేవు. లేదు లేదు, నువ్వు బయటికి వెళ్ళే మార్గమే లేదు అన్నాడు. అప్పుడు నేను అన్నాను, నువ్వు చూస్తూ ఉండు అన్నాను. నా బైబిల్ చెబుతూ ఉంది, నేను చావను, సజీవుడనై నా దేవుని క్రియలను వివరించెదను. అయితే జరిగింది ఏమిటంటే 1999లో నాపై శిక్ష అమలు చేశారు, మరణ శిక్ష విధించారు. అయితే దేవుడు అపోస్తుల కార్యంలో ఉన్నట్టుగా 4 సార్లు దేవదూతల చేత నన్ను చెరలోని తప్పించడానికి దేవుడు చూశాడు. వాటిని గురించి తరువాత రాయబోయే పుస్తకంలో వివరిస్తాను. అనేక రాజకీయ నాయకులు కూడా యేసు ప్రభును అంగీకరించారు.
అమెరికా సంయుక్త రాష్ట్రముల నుండి ప్రత్యేకమైన రిపోర్టర్సు వచ్చారు. అమెరికా దేశం జెనీవా నుండి వచ్చారు. ఆయన పేరు డాక్టర్ ఆమో గారు. నా కొరకు వచ్చారు. నన్ను విడిపించాలని వారు ప్రభుత్వమునకు వారు డిమాండ్ చేశారు, ఫిర్యాదు చేశారు. అప్పటి నుండి ఇప్పటికే 78 దేశాలు నేను తిరిగి ఉన్నాను. ఆయన ఎంత గొప్ప దేవుడో నేను ప్రజలకు చెబుతూ ఉంటాను. ఆయన గొప్పవాడు, ఆశ్చర్యములు చేసేవాడు. నేను చెప్పగలను, ఆయన నన్ను మార్చడమే కాదు కానీ నా కుటుంబమును ప్రపంచంలో అనేక మందిని మార్చి ఉన్నారు. ప్రజలు ఇప్పటికీ వస్తూ ఉన్నారు. గత రాత్రి కెనడాలో ఉన్నటువంటి ఒక స్త్రీ, ఆమె నా వర్తమానం యూట్యూబ్లో విన్నది. ఆమె కాంటాక్ట్ చేశారు. అయితే ప్రస్తుతానికి నేను నెదర్లాండ్లో ఉంటూ ఉన్నాను. అయితే కెనడాలో ఉన్నటువంటి మరొక సేవకుని యొక్క నంబరు నేను ఇచ్చాను. వారు ఆమెకు సహాయం చేస్తారు. నేను ఇక్కడికి రాకముందు అతడు వర్తమానం పంపించాడు. ఈ యొక్క స్త్రీ 52 సంవత్సరం నుండి దురాత్మలతో ఆమె బాధింపబడుతుంది. ఆమె చాలా ప్రయత్నాలు ఆమె చేసింది. అయితే గత రాత్రి 30 నిమిషాలు ఆమె ప్రార్థించింది. ఆమె విడిపింపబడి పరిశుద్ధాత్మతో నింపబడింది. ఆమె ఈ ఉదయకాల సమయంలో ఒక వర్తమానం పంపించింది. మీ సేవకుని యాదుకు పంపించేందుకు వందనాలు. ఆమె 52 సంవత్సరంలో బాధింపబడింది. ఇది ఈ మధ్య జరిగిన సంఘటన. ఇటువంటివి నేను అనేక వందలాది వేలాది కథనాలు చెప్పగలను. దేవుడు నీ కొరకు కూడా చేస్తాడు.
అవును, మీరు ఒక మంచి అపోస్తులుగా మీరు అనేకమైన దేశాలకు మిషనరీగా వెళ్ళారు.
అపోస్తులుడు అనగా అర్థము ఇతరులకు దేవుని యొద్దకు నడిపించువాడు, దేవుని రాజ్యమును విస్తరించువాడు, అద్భుతము సూచనల ద్వారా. ఇది ఒక బిరుదు స్థానము కాదు.
అనేక మంది ప్రజలు హాస్పిటల్కి మరియు మందులు వాడుకోలేని స్థితిలో ఉంటున్నారు. కనుక మీరు అటువంటి ప్రజల యొక్క రోగాల కోసం ప్రార్థన చేస్తారా?
ఒక దేశమునకు ఒక రాయబారిగా ఒక స్త్రీ ఉన్నది. వేరే దేశము, ఆమె యొక్క పేరును ప్రస్తావించడం నాకు ఇష్టం లేదు. ఆమె యొక్క తల్లి తండ్రులు కూడా రాయబారులుగానే ఉన్నారు. అయితే ఆమె ఒక భయంకరమైనటువంటి రోగములో ఆఖరి యొక్క స్థానములో ఉందని వారు తెలుసుకున్నప్పుడు వారి అన్ని సిద్ధం చేసుకుని వెనుకకు పంపించేశారు. ఆమె స్నేహితులు వారు సోవియట్ ప్రాంతంలో వారు నివసిస్తూ ఉండేవారు. వారందరూ కూడా నా యొద్దకు వచ్చి చెప్పి ఉన్నారు. ఆమె చింతిస్తున్నప్పుడు మీరు చింతించవద్దని చెప్పాను. నాకు ఒక దేవుడు ఉన్నాడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. వారి కొరకు ప్రార్థించాము. వారం రోజుల తర్వాత ఆమె పూర్తిగా స్వస్థత పొంది బ్రతికి ఉన్నది. ఆమె సేవకురాలిగా మార్చబడింది. ఆమె ద్వారా ఒక పెద్ద బహిరంగ సభ జరపడానికి దేవుడు సహాయం చేశాడు. 3500 మంది ప్రజలు. ఆమె ఇప్పటికీ జీవించే ఉంది.
ఆమె ఒక దేశమునకు రాయబారి. వారి కుటుంబము ఆమె కోసం చాలా ప్రయత్నాలు చేసి ఉన్నారు, కానీ ఆమె బాగుపడలేదు. ప్రయత్నించి ఉన్నారు, కానీ యేసు ఆమె జీవితంలోకి వచ్చినప్పుడు ఆమె బ్రతుకున్నది నేటికి కూడా. నేను చెప్పుటకు అనేకమైన సాక్ష్యములు ఉన్నవి. అవన్నీ చెప్పుటకు సమయం లేదు కనుక నేను త్వరగా వెళ్ళిపోతూ ఉన్నాను. వియత్నాంలో చాలామంది భూత వైద్యులు ఉన్నారు. ఒక సహోదరుడు మరణించాడు. వేరొకరిని గురించి నాకు వారు పరిచయం చేశారు. మీరు వెళ్ళి పాల్ ఆయన గారిని కలుసుకోండి అని చెప్పారు. వారు నా సాక్ష్యాన్ని చూశారు. భూత వైద్యుడు అపోస్తులుడిగా మారడము చూశారు. వారు చూసి, ఈయన మాకు తెలుసు, మా నాన్నగారు మాకు ఈయన కోసం మాకు చెప్పి ఉన్నారు. నేను చెప్పిన విధముగా ఆయన ప్రార్థించారు. మరుసటి రోజు నన్ను సంప్రదించాడు. నేను అతనికి కాల్ చేసి అతని కొరకు ప్రార్థించాను. ఆయన 2020లో మరణించాడు, కానీ ఇప్పుడు 2023 నేటికి కూడా ఆయన సజీవంగానే ఉన్నాడు. దేవుడు గొప్ప కార్యములు చేయుచూ ఉన్నాడు. ఎందుకంటే ప్రజలు అద్భుతములు, సూచనలు వారు చూడాలనుకుంటూ ఉన్నారు. ప్రజలకు చెప్తాను, అద్భుతాల కోసం చూడొద్దు, మీ సృష్టికర్త అయిన దేవుని చూడండి, రక్షకుడైన యేసును చూడండి, ఆయన యందు నిరీక్షించండి. నీ కొరకు ఉద్దేశం కలిగి ఉన్నాడు.
అవును.
అవి కీడు కొరకు కాదు, గాని నీకు మేలు కలుగుటకే ఆయన నీ కొరకు ఉద్దేశం కలిగి ఉన్నాడు. స్నేహితుడా, అందుకే యేసు ఈ లోకానికి వచ్చాడు. నాతో కలిసి ప్రార్థిస్తారా? నేను మీ కొరకు ప్రార్థిస్తా. మీ యొక్క తలను మీరు వంచండి. దేవునికి వినయముతో ఆయన వైపు చూస్తూ మీ నేత్రాలు మూసుకునండి. నా వెనుక మీరు చెప్పండి. ప్రియ దేవా, నీవే సృష్టికర్తవని ఈరోజు గుర్తించాను. ఈ లోకమునకు నీ యొక్క కుమారుని పంపించావని నమ్ముచున్నాను. నా పాపములు అన్నిటి కొరకు ఆయన మరణించుటకు వచ్చి ఉన్నాడని. యేసు నీకు వందనాలు. నీ యందు నమ్మిక ఉంచువారు నిత్య జీవం పొందుకుంటారని నీవు మాకు వాగ్దానం చేశావు. పరిశుద్ధాత్ముడు నా యొక్క ఆత్మను మార్చగలడని నమ్ముచున్నాను. నన్ను మీ యొక్క సాన్నిహిత్యంలోనికి తీసుకుని వెళ్ళండి. మిమ్మల్ని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. నిరీక్షణ, జీవమివ్వండి. నీ ప్రణాళిక చొప్పున భవిష్యత్తు నాకు ఇవ్వండి. నా కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. నీవు వాగ్దానం చేశావు, యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ కుటుంబము రక్షింపబడును అని. నా కుటుంబము కొరకు ప్రార్థిస్తున్నాను. నా కుటుంబంలోనికి రండి. నూతన జీవము, సమాధానము ఇవ్వండి. సంతోషము, విజయము ఈ లోకములో మాకు అనుగ్రహించండి. యేసు నామమున అడుగుచున్నాం, ఆమేన్. మీ కొరకు ప్రార్థిస్తాను. పరలోకపు తండ్రి, ఈరోజు ఎంతమంది అయితే నాతో కలిసి ప్రార్థన చేసినారో వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి జీవితాల్లో ఉన్న ప్రతి దుష్ట ఆలోచనను, ప్రణాళికను రద్దు చేస్తూ ఉన్నాను.
తీసివేయండి. తరతరముల నుండి వారి యొక్క జీవితంలోకి వస్తున్నటువంటి ప్రతి శాపమును యేసు నామమున తొలగించుచూ ఉన్నాను. స్వస్థపరచండి, విడుదల చేయండి, వారిని మార్చండి, పరిశుద్ధాత్మతో నింపి సత్యంలోనికి నడిపించండి. తద్వారా వారును వారి కుటుంబమును నిన్ను సేవించినట్లుగా వారికి కృపను అనుగ్రహించండి. మేమును మా యొక్క కుటుంబము అందరము కలిసి నిన్ను సేవించుదుముగాక. నీకు అప్పగిస్తూ ఉన్నాను. విడుదల చేయండి వారిని. వారిని మీరు నడిపించండి, వారితో మీరు ఉండండి. ఈ లోకంలో వారికి మీరు విజయము ఇవ్వండి. యేసు నామమున అడుగుచున్నాం, ఆమేన్. ఈ ప్రార్థన మీరు చేసినట్లయితే ఒకసారి మీరు పరిశీలన చేసుకోండి. దేవుని వాక్యం మీరు చదువుతూ ఉండండి. అలాగనే మీరు నా యొక్క సహోదరుని యొక్క వెబ్సైట్ని దర్శించండి. అక్కడ మరిన్ని వివరములు ఉన్నాయి. అదేవిధంగా నా యొక్క వెబ్సైట్ని కూడా చూడండి. దానిలో కూడా అనేకమైన వర్తమానములు ఉన్నవి. దాని ద్వారా మీరు ఈ లోకంలో విజయవంతమైన జీవితం ఎలా జీవించాలో తెలుసుకుంటారు. వీక్షించండి.
ఆమేన్, ఆమేన్. అద్భుతం. అవును, మరిన్ని వివరములు స్క్రీన్ పైన మేము ఉంచి ఉన్నాము. పాల్ గారు, మరొక విషయాన్ని మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. నా యొక్క ప్రయాణములో అనేకమైన విషయాలు తెలుసుకుని ఉన్నాను. మన యొక్క ఆత్మీయ గృహశుద్ధి, ఎందుకనగా ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము, అంశమైంది. మనము అనేక మత సాంప్రదాయాల గురించి మాట్లాడుకుని ఉన్నాము. సరే, మీరు బుద్ధుని మీ యొక్క గృహంలో నుంచి యేసును అంగీకరించిన తర్వాత విడిచిపెట్టారు. మీరు ఆయన యొద్ద నుండి ఆశీర్వాదాలు పొందిన తర్వాత మీరు వాటిని మీ జీవితం నుంచి విడిచిపెట్టడం మంచిదేనా?
సరే, ఒక విషయాన్ని ఇప్పుడు మీకు చెబుతాను. వియత్నాంలో వేరే వారు అధికారంలోనికి వచ్చినప్పుడు పాత ఫ్లాగ్ను తీసేశారు. ప్రతి ఒక్కరు కూడా నూతనముగా ఎన్నుకోబడిన ప్రధాని యొక్క ఫోటోను వారి యొక్క గృహాలలో పెట్టుకోవలసిందే. ఎవరైనాను సరే పాత ప్రెసిడెంట్ యొక్క జెండాను పెట్టుకున్నట్లయితే వారు సమస్యలో ఉంటారు, వారు చెరలోనికి వెళ్తారు. ఇప్పుడు అదేవిధంగా మీరు వివిధ రకములైన దేవతలతో మీరు మీ కుటుంబంలో పుట్టారు. మీరు యేసును అంగీకరించినప్పుడు ఆ యొక్క పాత దేవతలను అన్ని విడిచిపెట్టి యేసును మీరు ఉంచుకోవాలి. సరే, మీలో కొంతమంది వివాహంలో ఏమీ ఉండదు, కొద్దిగుంటుంది. ఎవరైనా మనము బయటికి వెళ్ళినప్పుడు ఆ యొక్క వస్తువులు ఏదైనా కొనుక్కుంటాము. ఆ యొక్క వస్తువులను మనము కొన్నప్పుడు ఒక గుడ్డ ముక్క ఏమీ కాదు, కానీ కలిపినప్పుడు అది ఒక జెండా అవుతుంది. ఆ యొక్క జెండాయే ఒక దేశమునకు ప్రతిరూపముగా ఉంటుంది. అయితే అది దేవుని రాజ్యమైన అపవాది లోకమైన, మీరు దేవుని రాజ్యమునకు సంబంధించినప్పుడు అపవాదికి సంబంధించిన సమస్తమును కూడా మీరు తీసి పడవేయాలి. అపవాదిని మీ ఇంటికి రానివ్వద్దు. ఎందుకనగా అపవాది మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు చెప్తారు, అపవాది నీకు సంబంధించింది ఏది కూడా లేదు, నేను యేసువాడును అని. అయితే వాడు ఎలా అంటాడు? నాకు సంబంధించినవి ఇక ఇంటిలో ఉన్నావని అంటాడు. చూడు, నా చిత్రాలున్నాయి, చూడు, ఇంకా నా యొక్క విగ్రహము అక్కడనే ఉంది, అది చూడు, అది నా యొక్క లాకెట్టు, అది నాకు సంబంధించినది. అందుచేతనే ఏదైనా వానికి సంబంధించింది ఉన్నట్లయితే వాడు మరలా నీ యొక్క గృహానికి వస్తాడు. అందుచేతనే మీ యొక్క గృహంలో అపవాది వానికి సంబంధించిన వస్తువులు ఉన్నట్లయితే మన దేవుని సంబంధించినవి కాకుండా ఇప్పుడే తీసి పడేయండి. మీ యొక్క గృహములో మీ యొక్క హృదయములో ఎటువంటి చిత్రమును కూడా మీరు నిలుపుకోవద్దు. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు మీ యొక్క హృదయంలో రాజుగా ఉంచుకోండి. ఆయనను ఆరాధించండి. ఆయనకు సంబంధము లేనివి మీ యొక్క హృదయము లో నుండి తీసివేయండి. మీరు ఆయన సంబంధంలోని చెప్పండి. మిమ్ములను దేవుడు దీవించునుగాక. ప్రభు యేసులో విజయవంతమైన జీవితం కలిగి ఉందురుగాక.
చాలా మంచిది. మీరు అద్భుతమైన విషయాలను మీరు మాకు వివరించి ఉన్నారు. ఇక్కడ పౌలు గారు మనకి చెప్పింది ఏమిటనగా, దేవునికి సంబంధము కాని వాటిని మనం తొలగించాలి, అంధకారాన్ని విడిచిపెట్టాలి.
మరొక విషయాన్ని నన్ను చెప్పనివ్వండి. నేను కంబోడియా దేశమునకు వెళ్ళి ఉన్నాను. పెద్ద విగ్రహాలున్నాయి. తైవాన్ దేశం వరకు కూడా ఆ యొక్క మార్గమంతటో పెద్ద విగ్రహాలు నిలబెట్టి ఉన్నాయి. వేలాది డాలర్లు హెచ్చించి కంబోడియాను వారు ఆరాధిస్తున్నారు. అయితే ఆ యొక్క అధికారులను వారు రక్షించలేకపోయి ఉన్నారు. నేను యేసును కనుగొన్నప్పుడు, నేను యేసును అంగీకరించిన వెంటనే నేను వాటిని తీసి బయట పడేశాను. ఎందుకు పడేశావు అని అంటున్నారు. వాటిని నీవు కొన్ని వందల డాలర్లకి అమ్మవచ్చు కదా అని వారు అన్నారు. నేను చెప్పాను, నేను వాటిని ఆరాధించను, ఎవరు కూడా వాటిని ఆరాధించకూడదు. నేను చాలా ధనం హెచ్చించి వాటిని కొన్నాను, కానీ అవి నా యొక్క భర్తను రక్షించలేకపోయాయి. కానీ యేసయ్య జీవితాన్ని మార్చాడు, నన్ను మార్చాడు. అందుకే మాకు యేసు కావాలి. నా ఇంటిని ఆయన కట్టాడు. ఆయన మా గృహమునకు అధిపతి. ఇప్పుడు ఆయనకు 94 సంవత్సరాల యవ్వనుడు. ఆయన ఇప్పటికీ అద్భుతమైన సువార్తను చేస్తూ ఉన్నాడు. పాండమిక్ సమయంలో కూడా అన్నిటిని మూసివేశారు. అన్నీ మూయబడినప్పుడు ఆయన, అతని భార్య 35 గ్రామములు తిరిగి సంఘాలను వారు స్థాపించారు. వారి యొక్క సాక్ష్యమును బట్టి అనేక మంది సైనిక జనరల్స్ కూడా యేసు ప్రభువుని అంగీకరించి ఉన్నారు. అందుచేతనే మీరు పాత వాటిని ఉంచుకునవద్దు. మీ యొక్క మెడలోను చెవులకు మీ పాత దేవతలకు సంబంధించినవి ఉంటే వెంటనే వాటిని తీసి పడవేయండి, విడిచిపెట్టండి. వాటి యొక్క విలువను గురించి మీరు నిజముగా ఇంకనూ కూడా చింతిస్తూ ఉంటే వాటిని కరిగించేయండి.
మీరు కూడబెట్టిన ధనమంతటితో ఆ యొక్క వస్తువులను కొంటే మీరేం చేస్తారనగా, మీరు వెళ్ళి గోల్డ్ షాప్కి వెళ్ళినట్లయితే వారు వాటిని పూర్తిగా కరిగిస్తారు. వాటిని మీతో ఉంచుకోదు. అవి శాపము, అవి అపవాదికి సంబంధించినవి, అవి మిమ్మల్ని ఆశీర్వదించలేవు. సరికదా అవి మీకు ఇంకా శాపమును తీసుకుని వస్తాయి. ఇంకా ఎందుకు ఉంచుకుంటారు? పారేయండి.
<laughs> ఆమేన్. మీ యొక్క అద్భుతమైన బోధన మరియు కథనాలను బట్టి మీకు వందనములు తెలియజేస్తూ ఉన్నాము. అవును, ఇవన్నీ వాస్తవమైనది. మరొకసారి పుస్తకం చూపిస్తున్నాను. ఈ యొక్క పుస్తకము మీకు కావాలని కోరుకున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి, అందజేస్తాం.
అవును, మా యొక్క వెబ్సైట్లో మీరు చూడండి,
మేము స్క్రీన్ పైన పెడుతున్నాము.
www.paulai.net.com.org ఏదైనా ఇది ఇంగ్లీష్లో దొరుకుతుంది, బర్మాలో దొరుకుతుంది, ఇది చైనీ భాషలోను మరియు మలేషియా భాషలో కూడా, అలాగే ఇండోనేషియన్ భాషలో కూడా ఉంది. మీకు నచ్చినటువంటి భాషలో మీరు వెబ్సైట్లోకి వెళ్ళి దీనిని ఆర్డర్ చేసుకునవచ్చు. అలాగే స్పానిష్లో కూడా ఉంది. 8 భాషలలో లభ్యమవుతుంది.
మంచిది. డాక్టర్ పాల్ గారు, మరొకసారి మీకు మేము వందనం చెల్లిస్తున్నాం. మీరంతా యేసు వద్దకు వస్తారనుకుంటున్నాం. మీరందరూ కూడా యేసుక్రీస్తును ప్రభువుగా రక్షకునిగా మీరు అంగీకరించాలని, ఆయన యొక్క ఆశీర్వాదములు పొందుకోవాలని కోరుచున్నాము. ఆమేన్.
మీకు మరొకసారి మేము తెలియజేస్తున్నాం, మతములోనికి మిమ్మును రమ్మని మేము ఆహ్వానించడం లేదు. సృష్టికర్త అయిన దేవునితో మీరు సహవాసమును చేయవలనని మిమ్మును ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. యేసు యొద్దకు రండి. ఆయనకు మీ జీవితం ఇచ్చినట్లయితే మీరు విజయవంతమైనటువంటి జీవితమును జీవించడానికి ఆయన మీకు సహాయమును చేస్తాడు. వీరి యొక్క వెబ్సైట్ని దర్శించండి. అలాగే మా యొక్క వెబ్సైట్ని, మా యొక్క యూట్యూబ్లో ఉన్నటువంటి వర్తమానములు కూడా మీరు వీక్షించండి. మా జీవితాలని ఆయన ఏ విధంగా రూపాంతర పరిచాడో మీరు అక్కడ చూడగలరు.
సరే, మంచిది. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించేందుకు వందనములు. మరలా మనం వేరే కార్యక్రమంలో కలుసుకుందాము. బాబాయ్.
Who is moving on the waters? Who is holding up the moon? Who is peeling back the darkness with the burning light of noon? Who is standing on the mountains? Who is on the earth below? Who is bigger than the heavens and the lover of my soul? Creator God, He is Yahweh. The great I am, He is Yahweh. The Lord of all, He is Yahweh. Rose of Sharon, He is Yahweh. The righteous Son, He is Yahweh. The three in one, He is Yahweh.
Who is he that makes me happy? Who is he that gives me peace? Who is he that brings me comfort and turns the bitter into sweet? Who is stirring up my passion? Who is rising up in me? Who is filling up my hunger with everything I need? Creator God, He is Yahweh. The great I am, He is Yahweh. The Lord of all, He is Yahweh.